వెల్కమ్ టు టీబీసీ న్యూస్ అమరరాజ కంపెనీ మహబూబ్ నగర్ లోని వేల మందికి ఉద్యోగాలు కల్పించి వారి కుటుంబాల్లో వెలుగులు నింపాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఆకాంక్షించారు మహబూబ్ నగర్ నగర పాలక సంస్థ పరిధిలోని ఎదిరా ఐటీ పార్క్ ఆవరణలో రాజన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత నైపుణ్య శిక్షణ ను ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో మూడవ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను అమరరాజ బ్యాటరీ కంపెనీ రాజన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు భవిష్యత్తులో ఎన్నో వేల మంది స్థానిక యువతకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఈ అమరరాజ కంపెనీ కల్పించాలని ఆయన ఆకాంక్షించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈ రోజు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం మహబూబ్ నగర్ యువతకు అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో నైపుణ్య శిక్షణ మూడు నెలల పాటు ఉచితంగా ఇస్తారని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు అలాగే ఇక్కడ ఇచ్చే నైపుణ్య శిక్షణ కేవలం అమరరాజ కంపెనీ కోసమే కాకుండా ఇక్కడ శిక్షణ పొందిన వారు ఎక్కడైనా ఉపాధి అవకాశాలు పొందే విధంగా శిక్షణ ఇవ్వాలని ఫౌండేషన్ సభ్యులకు సూచించారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీర్ఘకాలిక ప్రణాళికతో మహబూబ్ నగర్ ను ఎడ్యుకేషనల్ హబ్ గా మెడికల్ హబ్ గా ట్రాన్స్పోర్ట్ హబ్ గా అభివృద్ధి చేయుటకు ప్రత్యేక దృష్టి పెట్టినట్లు ఆయన చెప్పారు అందులో భాగంగా మహబూబ్ నగర్ ను ఎడ్యుకేషనల్ హబ్ గా అభివృద్ధి చేయుటకు ఇప్పటికే మహబూబ్ నగర్ కు ఇంజనీరింగ్ కళాశాల లా కళాశాల ట్రిపుల్ కళాశాల మంజూరు చేశారని అలాగే ఐటిఐ కళాశాలను ఏటిసి సెంటర్ గా అభివృద్ధి చేసుకోవడం జరిగిందని మహబూబ్ నగర్ ఫస్ట్ ఆధ్వర్యంలో ఇన్ఫోసిస్ సహకారంతో స్పోకెన్ ఇంగ్లీష్ సాఫ్ట్ స్కిల్ లో శిక్షణ ఇప్పించడంతో పాటు మహబూబ్ నగర్ ఫస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత నైపుణ్య శిక్షణ తరగతులను నిర్వహించడం టాస్క్ ఆధ్వర్యంలో యువతకు నైపుణ్య శిక్షణ తరగతులను నిర్వహించడం జరుగుతుందని ఆయన గుర్తు చేశారు రానున్న పది సంవత్సరాలలో కనీసం ఇరవై వేల మంది నైపుణ్య శిక్షణ పొందేటట్లు తాను ప్రయత్నం చేస్తానని ఆయన చెప్పారు ఈ రోజు రాఖీ పౌర్ణమి సంతోషకరమైన రోజు మహబూబ్ నగర్లోని ఐటీ టవర్స్లో అమర్రాజా బ్యాటరీ వారి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కు ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది రెండు వందల మంది కెపాసిటీతోటి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఈరోజు ఓపెన్ చేసుకున్నాం చాలా అత్యాధుకమైన అత్యాధునికమైన మెషనరీతో స్టేట్ ఆఫ్ ద ఆర్ట్ ఫెసిలిటీస్ ఇక్కడ కల్పించబడతా ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అందరి సహకారంతో ఇక్కడ మూడు కోర్సెస్ ఈరోజు మొదలుపెట్టుకుంటున్నాం అంటే దాదాపుగా వంద మంది పిల్లలకి ఈరోజు ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ జరుగుతూ ఉంది రాబోయే రోజుల్లో ఈ సంఖ్యను మరింత పెంచుకుంటాం అమర్ రాజా బ్యాటరీ అమర్ రాజా కంపెనీ వారి సిఎస్ఆర్ నిధులతోటి ఇంకా అనేక కార్యక్రమాలను ఈ ప్రాంత ప్రజల కోసం చేయాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు గతంలో శ్రీధర్ బాబు గారు మేము కిగా ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసిన ఆ పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి రెండు వేల ఇరవై ఏడు కల్లా ఆ కం ఆ ఫ్యాక్టరీ ఓపెన్ అవుతుంది మొత్తం దాదాపుగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అమర్ రాజా కంపెనీ వారి కంపెనీస్ తోటి దాదాపు పదివేల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు రాబోయే ఐదు నుంచి పది సంవత్సరాల్లో కల్పించబడతా ఉన్నాయి గౌరవ ముఖ్యమంత్రి గారు వలసల జిల్లాగా ఉన్న మహబూబ్ నగర్ జిల్లాను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఒక ట్రాన్స్పోర్టేషన్ హబ్గా ఒక మెడికల్ హబ్గా తయారు చేయాలని చెప్పి దీర్ఘకాలిక ప్రణాళికలతోటి వారు ఉన్నారు మా ఆశయం ఒకటే ప్రజలు ఇక్కడి నుంచి ఎక్కడో దూర ప్రాంతాలు బొంబాయి దుబాయ్ వలసపోతూ ఉన్నారు కానీ ఇక్కడ పిల్లలకి కరెక్ట్ ట్రైనింగ్ కరెక్ట్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు ఈ ప్రాంతంలోనే రేపు రాబోయే కంపెనీలు అనేక కంపెనీలు రాబోతూ ఉన్నాయి దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఆపార్చునిటీస్ మన పిల్లలకు కలగాలన్న ఉద్దేశంతో అనేక ట్రైనింగ్ సెంటర్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం తెలంగాణ అకాడమీ ఆఫ్ స్కిల్ అండ్ నాలెడ్జ్ టాస్క్ వాళ్ళ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలో రీసెంట్గా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఓపెన్ చేసుకొని పిల్లలకు అక్కడ ట్రైనింగ్ కోర్సెస్ నడుపుతూ ఉన్నాం సెట్విన్ ఆధ్వర్యంలో కూడా వందలాది మందికి మనం ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం ఇన్ఫోసిస్ వాళ్ళు కూడా వచ్చి మహబూబ్నగర్ పట్టణంలో ట్రైనింగ్ సెంటర్స్లో ఓపెన్ చేసి పనిచేస్తూ ఉన్నారు అలాగే ఆ కోవలో ఇప్పుడు అమర్ కంపెనీ వాళ్ళు కూడా ఇండస్ట్రీకి ఏం కావాలా ఎటువంటి స్కిల్డ్ మ్యాన్ పవర్ కావాలా వాటిని ఐడెంటిఫై చేసి అదే కేటగిరీస్లో పిల్లలకు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు చర్చల్లో ఎస్సీ సెట్లో వందలాది మంది వందల కంపెనీస్ ఉన్నాయి వాళ్ళకు కూడా రిక్వైర్మెంట్ ఉంది సో ఈ చుట్టుముట్టు ప్రాంత ప్రజలు జడ్చర్ల కావచ్చు బోధ్పూర్ కావచ్చు మహబూబ్నగర్ పట్టణం కావచ్చు ఈ ప్రాంతంలో ఉన్న యూత్కి ఎంప్లాయ్మెంట్ అపార్చునిటీస్ కలగజేయాలన్న ఉద్దేశంతో మా తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాల ఆలోచనలు కూడా చేస్తూ ఉంది ఇక్కడికి వచ్చిన కంపెనీలు కూడా మాకు సహకరిస్తూ ఉన్నాయి రాబోయే రోజుల్లో అమర్ రాజా కంపెనీ వాళ్ళ ఎక్స్పాన్షన్ ప్లాన్స్ అన్నీ పూర్తయితే దేశంలోనే ఈ బ్యాటరీస్ విషయంలో లీథియాన్ బ్యాటరీస్లో నెంబర్ వన్ కంపెనీగా అది రూపాంతరం చెందుతుంది ఇండస్ట్రియల్ మ్యాప్లో మన మహబూబ్ నగర్ కూడా ఒక స్థానం దక్కుతుంది కాబట్టి ఈరోజు ఆ కంపెనీ ప్రతినిధులందరూ కూడా ఇక్కడికి వచ్చారు వాళ్ళందరికీ కూడా మా నగర్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం రాబోయే రోజుల్లో మీ స్కి స్కిల్ డెవలప్మెంట్ పరిధిని ఇంకా పెంచాలని చెప్పి కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఇంకా అనేక ఎడ్యుకేషనల్ తర్వాత హెల్త్కి సంబంధించిన కార్యక్రమాలు కూడా వాళ్ళు చేపట్టాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది